ఈరోజు నేను ఒక ప్రశ్నతో మొదలు పెడుతున్నాను. నిజంగా మనసు ఆపుకుని వినాలి. ప్రతిరోజు దేవునితో మాట్లాడాలని అనుకుంటున్నావా? కానీ నోరు తెరిస్తే మాటలు రావట్లేదా? ప్రార్థన వేయాలనుకుంటే గుండె బరువెక్కి నిశ్శబ్దం వచ్చేస్తుందా? నువ్వు ఒక్కడివే కాదు అని ముందే చెప్పాలి. చాలామంది ఇలాగే ఉన్నారు, కానీ బయటికి చెప్పరు, లోపల కాలిపోతారు. దేవుడితో మాట్లాడాలి అని తెలిసినా ఎలా మొదలు పెట్టాలో తెలియక నిలిచిపోతారు. ఇది అలసత్వం కాదు, ఇది పాపం అని వెంటనే ముద్ర వేయకూడదు. ఇది ఒక ఆత్మిక పోరాటం. ఇది మనతరం విశ్వాసుల్లో జరుగుతున్న నిజమైన యుద్ధం. నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే దేవుడు నిన్ను వదిలిపెట్టలేదు అన్నదానికి ఇదే సాక్ష్యం. ఇప్పుడు ఒకటి నేరుగా చెప్తాను. మనం దేవునితో మాట్లాడడం ఆగిపోయిన రోజు నుంచే మన విశ్వాసం నెమ్మదిగా చల్లబడుతుంది. బయటికి మాత్రం అన్నీ బాగానే ఉన్నట్టు కనిపిస్తాయి, కానీ లోపల మాత్రం ఖాళీ. ప్రార్థన లేకుండా బైబిల్ తెరిచినా అక్షరాలే కనిపిస్తాయి, గాని జీవం కనిపించదు. స్తుతి పాట పెట్టినా చెవుల్లోకి శబ్దమే వస్తుంది, గాని హృదయం కదలదు. ఇదంతా ఎందుకు జరుగుతుందో తెలుసా? దేవుడు మారిపోయాడు కాదు, మన జీవితం బిజీ అయిపోయింది. మన హృదయం మిగతా వాటితో నిండిపోయింది. దేవునికి స్థలం మిగలలేదు. ఇది కఠినంగా అనిపించవచ్చు, కానీ నిజం ఇదే. మనం మాట్లాడకపోతే సంబంధం ఎలా బతుకుతుంది? భార్యాభర్తలే మాట్లాడకపోతే దూరం అవుతారు కదా. మరి దేవునితో మాట్లాడకుండా దగ్గరగా ఎలా ఉంటాం? బైబిల్లో ఒక చిన్న మాట ఉంది, కానీ బాగా లోతైన మాట. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఇలా చెప్పబడింది, నన్ను పిలువు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. దేవుడు ముందే షరతు పెట్టలేదు. ముందు నీవు పవిత్రంగా ఉండాలి అని చెప్పలేదు. ముందు నీవు బాగా ప్రార్థించాలి అని కూడా చెప్పలేదు. నన్ను పిలువు అన్నాడు. అంటే మాట రావట్లేదన్నా సరే పిలువు, ఏడుపు మాత్రమే వస్తున్నా సరే పిలువు, నిశ్శబ్దం తప్ప ఇంకేమీ లేకపోయినా సరే పిలువు. దేవుడు మాటిచ్చాడు, నేను ఉత్తరం ఇస్తాను అని. మనము పిలవడం మానేసి దేవుడు మాట్లాడడం లేదని బాధపడుతున్నాం. ఇక్కడే మనం ఒక పొరపాటు చేస్తున్నాం. ప్రార్థన అంటే పెద్ద పెద్ద మాటలు అనుకుంటున్నాం, అందంగా ఉండాలి అనుకుంటున్నాం, గంటసేపు కూర్చోవాలి అనుకుంటున్నాం. కానీ దేవుడు చూసేది మాటల అందం కాదు, హృదయ సత్యం. ఇది బైబిల్ అంతా చూస్తే అర్థమవుతుంది. హన్నా దేవుని మందిరంలో కూర్చుని నోరు కూడా కదపకుండా ఏడ్చింది, మాటలు వినిపించలేదు. కానీ దేవుడు ఆమె కన్నీళ్ల మాట విన్నాడు. ఒకటవ సమూయేలు ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో పరిస్థితి వివరించబడింది. అక్కడ హన్నా ప్రార్థనలో వాక్యాలు లేవు, కానీ విశ్వాసం ఉంది. దేవుడు అదే చూశాడు. మనకు మాటలు రావట్లేదంటే దేవుడు వినడం ఆపేశాడని కాదు. ఇప్పుడు నిజాయితీగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. చివరిసారిగా నువ్వు దేవుని ముందు ఏమీ దాచకుండా మాట్లాడింది ఎప్పుడు? పాపం ఒప్పుకోవడానికి కాదు, కోరిక అడగడానికి కాదు, కేవలం నీ గుండెలో ఉన్నది చెప్పడానికి ఎప్పుడు? చాలామంది ప్రార్థనను ఒక లిస్టులా మార్చేశారు. ఇది కావాలి, అది కావాలి అని చెప్పి లేచిపోతున్నారు. దేవుణ్ణి తండ్రిలా కాక డబ్బాలా వాడుకుంటున్నారు. ఇది చెప్పడం బాధగా ఉన్న చెప్పాలి. అందుకే ప్రార్థనలో ఆనందం పోయింది, భారంగా మారింది. దేవునితో మాట్లాడాలని ఉంది కానీ మాటలు రావట్లేదు అని అంటున్నామంటే లోపలెక్కడో దేవుడు లేని ఖాళీ ఉంది.
దావీదు గురించి ఒకసారి ఆలోచించు. అతను రాజు, యోధుడు, పాపి, పశ్చాత్తాపి, అన్నీ కలిపిన మనిషి. కానీ అతని బలం ఏంటో తెలుసా? దేవునితో మాట్లాడడం ఆపలేదు. కీర్తనల గ్రంథంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. కీర్తనల అరవై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఇలా చెప్పబడింది, ప్రజలారా, ప్రతి సమయమందు ఆయన యందు నమ్మిక ఉంచుడి, మీ హృదయాలను ఆయన సన్నిధిలో కుమ్మరించుడి. కుమ్మరించుడి అన్న మాట చూడండి, కొంచెం కాదు, మొత్తం. మంచి చెడు అన్న తేడా లేకుండా అన్నీ. దావీదు దేవుని ముందు నటించలేదు. అందుకే దేవుడు అతనిని తన హృదయానికి నచ్చిన మనిషి అని పిలిచాడు. ఇప్పుడు ఈ మాట నీకే చెప్తున్నాను, మాటలు రావట్లేదంటే నువ్వు చెడ్డ విశ్వాసి అన్న అర్థం కాదు. కానీ ప్రయత్నం చేయకుండా వదిలేస్తే మాత్రం అది ప్రమాదం. ఎందుకంటే మౌనం అలవాటవుతుంది, దేవుని సన్నిధి మసకబారుతుంది, పాపం నెమ్మదిగా సాధారణంగా అనిపిస్తుంది. ప్రార్థన లేకుండా జీవితం నడిపితే చివరికి మనమే దేవుళ్ళ మారిపోతాం. ఇది భయపెట్టడానికి కాదు, జాగ్రత్త కోసం చెప్తున్న మాట. బైబిల్లో స్పష్టంగా ఉంది, మనుష్యుడు రొట్టెతో మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటతో జీవిస్తాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం. దేవుని మాట లేకుండా మన ఆత్మ బతకదు. ఈ దశలో నువ్వు ఇలా అనుకోవచ్చు, నాకు తెలుసు ఇవన్నీ, కానీ నేను మొదలు పెట్టలేకపోతున్నాను. ఇదే నిజమైన పోరాటం. తెలుసు, కానీ చేయలేకపోవడం. మనసుంది కానీ శక్తి లేదు. ఇక్కడే దేవుని కృప అవసరం. ప్రార్థన కూడా మన బలంతో మొదలవదు, దేవుని ఆత్మ సహాయంతో మొదలవుతుంది. అందుకే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో ఇలా చెప్పబడింది, మన బలహీనతలో ఆత్మ సహాయపడుతున్నాడు. మనం ఎలా ప్రార్థించాలో తెలియకపోయినా ఆత్మవాక్యములతో చెప్పలేని మూలుగులతో మన కొరకు ప్రార్థిస్తున్నాడు. ఇది ఎంత ఓదార్పు మాట చూడండి. మాటలు రాకపోయినా ఆత్మ పనిచేస్తున్నాడు. ఇక్కడ నేను ఆపి ఒక పని చేయమంటాను. కామెంట్స్లో నువ్వు నిజంగా ప్రార్థనలో ఇబ్బంది పడుతున్నావా, లేదా ఇప్పటికీ దేవునితో సులభంగా మాట్లాడగలుగుతున్నావా? నిజం చెప్పు, నటించవద్దు. ఈ వీడియో క్రింద రాయడం కూడా ఒక ప్రార్థన లాంటిదే అవుతుంది. ఎందుకంటే నిజాయితీగా ఒప్పుకోవడం దేవుని సన్నిధిలో మొదటడుగు. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళంతా పరిపూర్ణులు కాదు, నేను కాదు, కానీ దేవుని వైపు తిరగాలని తపనున్న వాళ్ళం. ఇక్కడితో నేను ఈ భాగాన్ని ఆపుతున్నాను, ఎందుకంటే ఇంకా లోతుగా వెళ్ళాలి. ప్రార్థన ఎందుకు ఆగిపోతుందో, దేవుడు మౌనంగా ఉన్నట్టు ఎందుకు అనిపిస్తుందో, మన హృదయం ఎలా మళ్ళీ వేడెక్కుతుందో రెండో భాగంలో నెమ్మదిగా మాట్లాడుకుందాం. ఇక్కడ వరకు నీవు విన్నది నీ మనసులో ఏదైనా తాకిందా? అయితే వీడియో ఆపేకు. తదుపరి భాగంలో దేవుడు నీతో వ్యక్తిగతంగా మాట్లాడతాడు అని నేను నమ్ముతున్నాను. చాలామంది ఒక విషయం ఒప్పుకోరు, కానీ లోపల లోపల అదే నిజం. దేవునితో మాట్లాడాలనుంది, కానీ భయమేస్తుంది, ఏమో తప్పు మాట్లాడతానేమో, దేవుడు కోపపడతాడేమో.
నేను అడగడానికి అర్హుడినైనా అన్న ఆలోచనలు మనల్ని వెనక్కి లాగుతాయి. ఇది వినడానికి విచిత్రంగా ఉన్న నిజమిదే. మనం దేవునిని తండ్రిగా కాక జడ్జిగా మాత్రమే చూసినప్పుడు ఇలా జరుగుతుంది. ప్రేమించే తండ్రి దగ్గరికి వెళ్ళడం సులువు, కానీ తీర్పు చెప్పే న్యాయమూర్తి ముందు నిలబడడం కష్టం. అందుకే ప్రార్థన ముందు గుండె బరువెక్కుతుంది. కానీ దేవుడు నిన్ను భయపెట్టడానికి కాదు, దగ్గరకు లాగడానికి ఎదురు చూస్తున్నాడు. కొంతమంది ఇంకోలా ఉంటారు. మాటలు రావట్లేదు అని కాదు, మాటలు రావాలంటే మనసే రావట్లేదు అంటారు. దేవునితో కూర్చోవాలంటేనే విసుగు. ఫోన్ తీసుకోవాలనిపిస్తుంది, ఇంకేదైనా పని చేసుకోవాలనిపిస్తుంది. ప్రార్థన సమయం వచ్చేసరికి ఒక్కసారిగా నిద్ర వస్తుంది. ఇది అలసత్వం కాదు, ఇది లోపల జరిగిన యుద్ధం. ఆత్మ దేవుని వైపు లాగుతుంటే శరీరం ప్రపంచం వైపు లాగుతుంది. ఈ లాగుడు లాగుడులో చాలామంది ఓడిపోతున్నారు. కానీ ఓడిపోయామని అనుకుని ప్రయత్నమే మానేయడం అసలు ప్రమాదం. ఇక్కడ నేను ఒక గట్టి మాట చెప్తాను. దేవునితో మాట్లాడడం ఆగిపోయిన రోజు నుంచే మనం మనతో మనమే ఎక్కువగా మాట్లాడడం మొదలు పెడతాం. మన తలలో ఆలోచనలు ఆగవు. భయాలు, పోలికలు, అసూయలు, నిందలు అన్ని గుండెల్లో తిరుగుతుంటాయి. దేవుడు మాట్లాడే స్థానం ఖాళీగా ఉంటే ఇంకేదో ఆ స్థానాన్ని తీసుకుంటుంది. అది నిన్ను కాపాడదు, అది నిన్ను నాశనం చేస్తుంది. అందుకే ప్రార్థన ఒక ఆప్షన్ కాదు, అది మన ఆత్మకు అవసరమైన శ్వాస. చాలామంది అంటారు, చిన్నప్పుడు బాగా ప్రార్థించేవాణ్ణి, కానీ ఇప్పుడు కుదరడం లేదు. ఇది చాలా కీలకమైన మాట. చిన్నప్పుడు మనకేమీ లేవు, దేవుడే అన్ని. పెద్దయ్యాక మనకు బాధ్యతలు వచ్చాయి. ఉద్యోగం, కుటుంబం, డబ్బు, పేరు, ఇవన్నీ వచ్చాయి. దేవుడు మెల్లగా లిస్టు చివరికి వెళ్ళిపోయాడు. మనం కావాలని పెట్టలేదు, కానీ అలా జరిగిపోయింది. ఇప్పుడు ప్రార్థన భారంగా అనిపిస్తే ఆశ్చర్యపోవద్దు, ఎందుకంటే మనం దానిని జీవితం నుంచి పక్కకు నెట్టేశాం. ఇక్కడే మనం ఒక నిజం అర్థం చేసుకోవాలి. దేవుడు మన జీవితంలో అతిథి కాదు, ఆయన యజమాని. మనం ఆయనకు టైం ఇస్తే కాదు, ఆయన మనకు టైం ఇచ్చాడు. ఈ దృష్టికోణం మారితే ప్రార్థన మారుతుంది. దేవునికి రెండు నిమిషాలు ఇవ్వాలి అన్న భావన పోతుంది. దేవుడిచ్చిన జీవితాన్ని ఆయనతో పంచుకోవాలి అన్న ఆలోచన వస్తుంది. అప్పుడే మాటలు సహజంగా వస్తాయి. అప్పుడే ప్రార్థన సహజంగా మారుతుంది. కొంతమంది ప్రార్థన అంటే వెంటనే మార్పు జరగాలనుకుంటారు. అలా జరగకపోతే నిరాశపడిపోతారు. దేవుడు వినట్లేదన్న నిర్ణయానికి వచ్చేస్తారు. కానీ ప్రార్థన ఎప్పుడూ పరిస్థితిని ముందుగా మార్చదు, ముందు మనిషిని మార్చుతుంది. మన హృదయం మారకపోతే బయట ఏ మార్పు జరిగినా అది నిలబడదు. అందుకే దేవుడు ఆలస్యం చేస్తున్నట్టు అనిపించినా ఆయన పని చేస్తున్నాడు. మనము చూడలేని లోపల ఆయన లోతైన పని జరుగుతుంది. ఇంకొందరు ఇలా అనుకుంటారు, నా ప్రార్థనలకు సమాధానం రాలేదు కాబట్టి నేను మాట్లాడడం మానేశాను. ఇది వినడానికి బాధగా ఉంటుంది, కానీ చాలామందిలో ఉన్న నిజం ఇదే. సమాధానం రాకపోతే సంబంధం కట్ చేస్తారా? ఒక బిడ్డ తండ్రిని ఒకసారి అడిగితే ఇవ్వలేదని మాట్లాడడం మానేస్తాడా? కానీ మనం దేవునితో అలా ప్రవర్తిస్తున్నాం. సమాధానం కన్నా సంబంధం ముఖ్యం అన్న సత్యం మర్చిపోయాం.
ఇప్పుడు ఈ మాట నేరుగా నీకు. దేవుడు నీకు కావాల్సింది ఇవ్వకపోయినా ఆయన నిన్ను వదలలేదు. నీ ప్రార్థనలకు నీవు కోరుకున్నట్టు జవాబు రాకపోయినా ఆయన నీ జీవితాన్ని చేతుల్లో పట్టుకున్నాడు. ఇది నమ్మడం కష్టం, కానీ ఇదే విశ్వాసం. కనిపించనప్పుడు నమ్మడం, వినిపించనప్పుడు ఎదురు చూడడం, ఇదే ప్రార్థనను లోతుగా చేస్తుంది. చాలామంది ప్రార్థనలో మాటలు రావట్లేదంటే దేవుడు దూరమయ్యాడని అనుకుంటారు. కానీ చాలాసార్లు దేవుడు చాలా దగ్గరగా ఉన్నదప్పుడు మాటలు ఆగిపోతాయి. ఒకరు మనకు చాలా దగ్గరగా ఉన్నప్పుడు మనం మాట్లాడకుండా కూర్చుంటాం కదా. అలాగే దేవుని సన్నిధిలో కూడా ఒక నిశ్శబ్దం ఉంటుంది. అది ఖాళీ కాదు, అది భారంతో నిండిన నిశ్శబ్దం. దాన్ని భయపడవద్దు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను. మనం దేవునితో మాట్లాడాలంటే ముందుగా మనమే నెమ్మదించాలి, పరుగులు ఆపాలి, మనసును కూర్చోబెట్టాలి. లేకపోతే దేవునితో మాట్లాడాలని ప్రయత్నించినా మన ఆలోచనలు వేరే చోటే ఉంటాయి. శరీరం ప్రార్థనలో ఉంటుంది, కానీ హృదయం బయట తిరుగుతుంది. ఈ స్థితిలో మాటలు రావట్లేదు అనిపించడం సహజం. కొంతమంది ప్రార్థనను ఒక పరీక్షలా తీసుకుంటారు. సరిగ్గా చేయాలి, తప్పు చేయకూడదు, ఇలా ఉండాలి, అలా ఉండాలి. ఈ భారం మనమే పెట్టుకున్నాం. దేవుడు ఎప్పుడూ ఇలా చేయలేదు. ఆయన మన దగ్గర నుండి పరిపూర్ణ ప్రదర్శన కాదు, నిజమైన మనసు కోరుకుంటాడు. ఈ నిజం అర్థమైతే ప్రార్థన తేలికవుతుంది. ఇప్పుడు ఒక లోతైన ప్రశ్న అడుగుతున్నాను. నువ్వు దేవునితో మాట్లాడకుండా ఎంతకాలం గడిపావు? వారాల, నెలల, సంవత్సరాల? ఎంత ఎక్కువ దూరంగా ఉంటే తిరిగి మొదలుపెట్టడం అంత కష్టం అనిపిస్తుంది. కానీ మొదటి అడుగు ఎప్పుడూ చిన్నదే. ఒక చిన్న మాట, ఒక చిన్న ఒప్పుకోలు, ఒక చిన్న ఏడుపు. దేవుడు దానిని తృణీకరించడు. ఇక్కడే సాతాను చేసే పని గుర్తుపెట్టుకో. నువ్వు ప్రార్థించకపోతే ఏమీ కాదు అని చెప్పడు. నువ్వు అర్హుడివి కాదు అని చెప్తాడు. నువ్వు చాలా దూరం వెళ్ళిపోయావు అని చెప్తాడు. ఇవన్నీ అబద్ధాలు. దేవుడు దూరంగా లాగడు, మనమే వెనక్కి నడుస్తాం. కానీ తిరిగి రావడానికి తలుపు ఎప్పుడూ తెరిచి ఉంటుంది. చివరిగా ఈ మధ్య భాగంలో ఒక మాట చెప్తాను. ప్రార్థన తిరిగి మొదలవ్వాలంటే జీవితాన్ని పూర్తిగా మార్చాల్సిన అవసరం లేదు. దేవుని దగ్గరికి రావాలి, అంతే. నువ్వు ఎలా ఉన్నావో అలా రావాలి. మాటలు రావట్లేదంటే నిశ్శబ్దంతో రావాలి. కన్నీళ్లు వస్తే కన్నీళ్లతో రావాలి. ఇదే నిజమైన మొదలు. ఇక్కడ నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతాను, ఎందుకంటే ఇది చాలామంది లోపల దాచుకుని ఏడుస్తున్న విషయం. దేవుడు మౌనంగా ఉన్నట్టు ఎందుకు అనిపిస్తుంది అని, నేను ప్రార్థిస్తున్నా కానీ ఏమీ మారట్లేదే అని, మాటలు రావట్లేదని మాత్రమే కాదు, దేవుడు వినట్లేదేమో అన్న భయం కూడా మనలో చాలామందికి ఉంది. ఇది చెప్పడానికి ధైర్యం కావాలి, కానీ దేవుడు ఈ భయాన్ని కూడా చూస్తాడు. దేవుడు మన ప్రశ్నలతో భయపడే తండ్రి కాదు. నిజంగా అడిగే హృదయాన్ని ఆయన తిరస్కరించడు. ఇది బైబిల్ మొత్తం చూపించే సత్యం. మొదట ఒక నిజం ఒప్పుకోవాలి. దేవుడు మౌనంగా ఉన్నట్టు అనిపించిన ప్రతిసారి దేవుడు దూరంగా ఉన్నాడు అని అర్థం కాదు. చాలాసార్లు మన శబ్దమే ఎక్కువైపోతుంది. మన ఆలోచనలు, మన భయాలు, మన పాపాలు, మన బిజీ జీవితం, ఇవన్నీ కలిసి దేవుని స్వరాన్ని మసకబార్చేస్తాయి. రేడియో స్టేషన్ సరిగ్గా ఉన్నా శబ్దం ఎక్కువైతే పాట వినిపించదు కదా. అలాగే దేవుడు మాట్లాడుతున్నా మన హృదయం వినే స్థితిలో ఉండకపోవచ్చు. ఇది దేవుడు మాట్లాడడం ఆపేశాడు అని కాదు, మనం వినే శాంతిని కోల్పోయాం అని అర్థం.
ఇక్కడే ఒక గట్టి మాట చెప్పాలి. ప్రార్థన ఆగిపోవడానికి ఒక ప్రధాన కారణం మనం మన పాపాన్ని తేలికగా తీసుకోవడమే. ఇది తీర్పు కోసం కాదు, జాగ్రత్త కోసం చెప్తున్నాను. మనము తెలిసి చేస్తున్న పాపాన్ని వదలకుండా దేవునితో సన్నిహితంగా మాట్లాడాలని అనుకుంటే అది కుదరదు. ఎందుకంటే మన అంతరాత్మే మనల్ని ఆపేస్తుంది. ఇదే విషయం కీర్తనల అరవై ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చెప్పబడింది. నా హృదయంలో దుష్టతను దాచుకున్న ఎడల ప్రభువు వినడు అని ఇక్కడ రాయబడింది. చూడండి, దేవుడు వినలేడు అని కాదు, వినడు అనుంది అంటే దేవుడు పవిత్రుడు, ఆయన ప్రేమించిన పాపాన్ని సమర్థించడు. కానీ ఇక్కడే చాలామంది నిరాశపడిపోతారు. అయితే నా జీవితంలో పాపం ఉంది కదా, ఇక నేను ప్రార్థించకూడదా అని. కాదు, అదే పెద్ద పొరపాటు. పాపం ఉన్నప్పుడు ప్రార్థన ఆపకూడదు, మరింతగా ప్రార్థించాలి. ఎందుకంటే ప్రార్థన మనల్ని పవిత్రుల్ని చేస్తుంది. పాపం మనల్ని దేవుని దగ్గరికి రానివ్వదు అనేది సాతాను చెప్పే అబద్ధం. దేవుడు చెప్పేది వేరే, నా దగ్గరికి రా, నేను నిన్ను శుద్ధి చేస్తాను అని. ఈ తేడా అర్థం చేసుకోకపోతే మనం ఎప్పుడూ ప్రార్థనకు దూరంగానే ఉంటాం. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక చిన్న బిడ్డ బట్టలు మురికిగా ఉన్నాయని తండ్రి దగ్గరికి రాకుండా ఉంటాడా? కాదు కదా, తండ్రే తీసుకుని కడుగుతాడు. అలాగే దేవుడు కూడా మనం శుభ్రంగా ఉన్నప్పుడే రా అని ఆయన చెప్పడు, నీ ఉన్న స్థితిలోనే రా అని పిలుస్తాడు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆయన దగ్గరికి వచ్చాక మురికిని అలాగే ఉంచుకోమని కాదు, విడిచిపెట్టు అని పిలుస్తాడు. ఇదే కృప మరియు సత్యం కలిసి నడిచే మార్గం. ఇప్పుడు మాటలు రావట్లేదన్న సమస్యకి తిరిగి వస్తాను. చాలామంది ఇలా అంటారు, నాకు ఏం చెప్పాలో తెలియడం లేదు అని. ఇక్కడే మనం ఒక చిన్న అడుగు వేయాలి. పెద్ద పెద్ద ప్రార్థనలు కాదు, చిన్న నిజమైన మాటలు. దేవా, నాకేమి చెప్పాలో తెలియడం లేదు అని చెప్పడం కూడా ప్రార్థనే. దేవా, నేను అలసిపోయాను అని చెప్పడం ప్రార్థనే. దేవా, నీవున్నా అని అడగడం కూడా ప్రార్థనే. దేవుడు ఈ నిజాయితీని తృణీకరించడు, ఎందుకంటే ఆయన మన హృదయాన్ని సృష్టించిన వాడు. దేవుడు మనతో సంబంధం కోరుకుంటాడు, కానీ మతపరమైన ప్రదర్శన కాదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం ప్రార్థనను ఒక డ్యూటీగా మార్చేశాం. చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం, ప్రేమతో కాదు, భయంతో కాదు, అలవాటుతో. అందుకే జీవం పోయింది. దేవుడు మన నోటి నుండి వచ్చే పదాల కంటే మన గుండె నుండి వచ్చే సత్యాన్ని చూస్తాడు. ఈ మాట అర్థమైతే ప్రార్థన మళ్ళీ సులభమవుతుంది. ఇప్పుడు ఒక గంభీరమైన ప్రశ్న అడుగుతున్నాను. నువ్వు దేవునితో మాట్లాడకపోతే నువ్వు ఎవరి మాటలు ఎక్కువగా వింటున్నావు? నీ మనసు మాటలేనా? ప్రపంచం మాటలేనా? భయం మాటలేనా? ఎందుకంటే మనం దేవునితో మాట్లాడడం ఆపినప్పుడు ఇంకేదో మనతో మాట్లాడడం మొదలు పెడుతుంది. అది మనల్ని నెమ్మదిగా కూల్చేస్తుంది. అందుకే ప్రార్థన ఒక ఎంపిక కాదు, అది ఆత్మిక జీవితం కోసం అవసరం. ఇక్కడ నేను ఒకసారి ఆపి చెప్తాను. ఈ వీడియో వింటున్నప్పుడు నీకు లోపల ఏదైనా తాకితే ఇప్పుడే నీ హృదయంలో ఒక చిన్న మాట చెప్పు. పెద్ద ప్రార్థన కాదు. దేవా, నేను ఇక్కడున్నాను అని చెప్పు చాలు. ఎవరూ వినాల్సిన అవసరం లేదు.
దేవుడు వింటాడు. ఇదే మొదలు, ఇదే తిరుగుబాటు, మౌనానికి ఎదురు నిలిచే చిన్న అడుగు. ఇప్పుడు చివరిగా ఒక ఆశ మాట చెప్పి ముగించాలి. దేవుడు నీతో మాట్లాడాలని నువ్వు అనుకుంటున్న దానికంటే ఎక్కువగా దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఆయన నిన్ను తప్పించుకునే దేవుడు కాదు. ఆయన నిన్ను వెతుక్కుంటూ వచ్చే తండ్రి. నీవు మాటలు వెతుక్కుంటూ అలసిపోయినప్పుడు కూడా ఆయన నీ దగ్గరే ఉన్నాడు. నీవు ప్రార్థనలో ఓడిపోయానని అనుకున్న క్షణంలో కూడా ఆయన నిన్ను వదల్లేదు. ఇది నీ భావం కాదు, ఇది బైబిల్ సత్యం. ఇక్కడితో నేను ఈ సందేశాన్ని ముగిస్తున్నాను. కానీ నీ జీవితంలో ఇది ముగింపు కాదు, ఒక కొత్త మొదలు కావాలి. ప్రతిరోజు దేవునితో మాట్లాడాలని అనుకుంటున్నావా? కానీ మాటలు రావట్లేదా అన్న ప్రశ్నతో మొదలైన ఈ ప్రయాణం, దేవా నేను మాట్లాడలేకపోతున్నాను కానీ నీవు విను అని చెప్పే స్థాయికి నిన్ను తీసుకెళ్ళాలి. ఇదే నిజమైన ప్రార్థన. నటన లేని మాట, భయం లేని సంబంధం, ప్రేమతో నిండిన తండ్రి దగ్గరికి తిరిగి రావడం. ఇప్పుడు నేను నిన్ను ఒక పని చేయమంటాను. ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్స్లో ఒక వాక్యం రా, దేవా నాకు మాటలు నేర్పు అని. ఇది ఎవరికో చూపించడానికి కాదు, దేవునికి చెప్పడానికి. ఎందుకంటే నీలా ఇంకొకరు కూడా మౌనంలోనే దేవుని కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు. దేవుడు మనల్ని ఉపయోగించుకోవాలని చూస్తున్నాడు. ఇక్కడితో పూర్తిగా ఆపుతున్నాను. దేవుడు నీతో మాట్లాడాలని ఉంది. నువ్వు నోరు తెరవకపోయినా నీ హృదయం తెరవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఈ రోజు నుంచే ఆ చిన్న అడుగు వేయి. మాటలు నెమ్మదిగా వస్తాయి, కానీ సంబంధం ఇప్పుడే మొదలవుతుంది.